భారతదేశం మొత్తంలో కొన్ని కీలకమైన మార్పులకి కేంద్రం ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగా వచ్చిందే National Land Records Modernisation Programme N L R M P. దాంట్లో కొన్ని సవరణలు చేస్తూ, మార్పు చేర్పులు చేస్తూ గత ఏడెనిమిది ఏళ్ళుగా ఇంకొక కొత్త పథకాన్ని కేంద్రం అమలు చేస్తుంది. అదే D I L R M P, Digital India Land Records Modernisation Programme. ఈ కార్యక్రమం యొక్క లక్ష్యం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి, అంటే ఇంకో రాబోయే ఈ సంవత్సరం సంవత్సరన్నర కాలంలో దేశమంతా కూడా టైటిల్ గ్యారంటీ వ్యవస్థ రావాలి. అంటే ఏంటి? భూమి హక్కులకి ప్రభుత్వమే హామీ ఇచ్చే వ్యవస్థ. భూ యజమానికి ప్రభుత్వం ఒక పట్టా ఇస్తే ఆ పట్టాకి ప్రభుత్వమే హామీగా ఉండే చట్టం. అది జరగాలి అంటే భూమి రికార్డులన్నీ కూడా వాస్తవ పరిస్థితులకి అద్దం పట్టేలాగా ఉండాలి. ప్రతి భూ కమతానికి, ప్రతి ఇంటి స్థలానికి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య, ఆ సంఖ్య ద్వారా ఎవరైనా సరే భూమి హద్దులని స్పష్టంగా గుర్తించేలాగా ఉండాలి. సర్వేయర్ కాదు, ఎవరైనా సరే ఆ టెక్నాలజీ గురించి అవగాహన లేని వాళ్ళు కూడా, ఇప్పుడు మనం ఎట్లయితే ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశంకి పోవాలంటే గూగుల్లో లొకేషన్ పట్టుకొని మనం ఎవరిని అడగకుండా కూడా వెళ్ళగలుగుతున్నాం. అదేవిధంగా భూ కమతాలను కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళ సెల్ ఫోన్లో వాళ్ళ భూమి బౌండరీ గుర్తించేలాగా ఒక సర్వే జరిగి ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఉండాలి. ఆర్ఓఆర్ చట్టం స్థానంలో టైటిల్ గ్యారంటీ చట్టం రావాలి. భూమి టైటిల్ రిజిస్ట్రేషన్ వ్యవస్థ రావాలి. డీడ్ రిజిస్ట్రేషన్ సిస్టమ్, దాని డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కాస్త పోయి టైటిల్ రిజిస్ట్రేషన్ రావాలి. ఎక్కడి నుంచైనా ఏ భూమినైనా రిజిస్ట్రేషన్ చేసుకునే వెసులుబాటు ఉండాలి. ఇవి కేంద్రం చెప్తున్న మార్పులు. అందుకోసం దాదాపుగా పదకొండు వేల కోట్ల రూపాయలను ఖర్చు చేయడానికి కూడా కేంద్రం సిద్ధపడింది. ఏ రాష్ట్రం డబ్బులు అడిగినా ఆ రాష్ట్రానికి కేటాయింపులు జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ డిఐఎల్ఆర్ఎంపీ కింద ఆశించిన ప్రగతి జరగట్లేదు, చాలా నత్తనడక జరుగుతుందని ఇటీవలనే పార్లమెంటరీ స్థాయి సంఘం కూడా అభిప్రాయపడింది. రాబోయే కొద్ది రోజులలో దీన్ని ఇంకా వేగవంతం చేస్తాము. ఇప్పుడు అన్ని ప్రిపరేటరీ వర్క్ జరిగింది కాబట్టి ఆశించిన ఫలితాలన్నీ కూడా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల కాలంలో సాధించవచ్చు అని చెప్పి కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ చెబుతుంది. ఎందుకంటే భూమి కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ పరిధిలో వస్తుంది. కేంద్ర స్థాయిలో డిపార్ట్మెంట్ ఆఫ్ ల్యాండ్ రిసోర్సెస్ ఏదైతే ఉందో అది కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖలో అంతర్భాగంగా ఉంటుంది. ఇది ఒక పక్కనైతే, ఇక మరోది నీతి ఆయోగ్ సూచించినట్టుగా అన్ని రాష్ట్రాలు కూడా కొత్త కౌలు చట్టం చేసుకోవాలి అని కేంద్ర ప్రభుత్వం సూచిస్తుంది. కొత్త కౌలు చట్టం ముసాయిదా రూపొందించారు, అన్ని రాష్ట్రాలకు పంపారు. ఏ విధంగానైతే కొత్త టైటిల్ గ్యారంటీ ముసాయిదాన్ని అన్ని రాష్ట్రాలకు పంపారో కొత్త కౌలు చట్టం ముసాయిదాన్ని కూడా అన్ని రాష్ట్రాలకి పంపారు. ఇక మరొకటి, దేశవ్యాప్తంగా కూడా భూ వినియోగ విధానం ఉండాలి అని ఒక ప్రయత్నం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఒక నాలుగు రాష్ట్రాలలో పైలట్ నిర్వహిస్తుంది భూమి వినియోగ విధాన రూపకల్పన కోసం.
ఎప్పటికైనా ప్రతి రాష్ట్రం కూడా ఒక ల్యాండ్ యూజ్ పాలసీ కనుక ఉన్నట్లయితే చాలా సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. ప్రగతి చాలా వేగవంతంగా జరుగుతున్న ఈ రోజులలో వ్యవసాయాన్ని, వ్యవసాయ ఆహార భద్రతని కాపాడుకుంటూనే పారిశ్రామికీకరణ, ఇతర డెవలప్మెంట్ జరగాలి కాబట్టి ఈ భూమి వినియోగ విధానం ఉండాలి అనేది కేంద్రం చెప్తున్న మాట. ఇక ఇప్పుడు రాబోయే సంవత్సర కాలంలో ఇంకేం చేస్తే బాగుంటుంది? అందులో మొట్టమొదటిది ఈ కొత్త టైటిల్ గ్యారంటీ ముసాయిదా ఏదైతుందో అన్ని రాష్ట్రాల మీద కొంత ఒత్తిడి పెంచాలి. అన్ని రాష్ట్రాలకి మళ్ళీ కేంద్రం చెప్పే ప్రయత్నం చేయాలి, వాటి లాభాలను వివరించాలి. ఈ టైటిల్ గ్యారంటీ మీద కూడా విస్తృతంగా రైతాంగానికి అవగాహన పెంపొందించితే దాని యొక్క ప్రాధాన్యత తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ వైపున ఆలోచన చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక కౌలు సమస్యల విషయానికి వచ్చినట్లయితే కౌలుదారు రైతుగా గుర్తింపు పడకపోవటం వల్ల ఏ మేలు పొందలేకపోతున్నాడు కాబట్టి చట్టాలలో కొంత మార్పు వస్తే ఆ సమస్య తీర్చొచ్చనే ఉద్దేశంతో నీతి ఆయోగ్ ఆధ్వర్యంలో కొత్త ముసాయిదా రూపొందింది. దానికి అనుకూలంగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండేళ్ల కింద ఒక కొత్త కౌలు చట్టాన్ని రూపొందించింది.